హ్మ్.
అధికారంలోకి వచ్చాక దానికి తగ్గ ప్రయోజనం ఆశించారు.
హ్మ్.
కానీ అధికారంలోకి వచ్చాక పదవుల పంపిణీలు, పదవుల ఆస్వాదనలో నాయకులు మిగిలిపోయి కార్యకర్తలను ఎవరూ పట్టించుకోలే.
హ్మ్.
చివరికి ఎలాంటి దశ వచ్చిందంటే కార్యకర్తలు అంటే ఇక్కడ సాధారణంగా సంస్థాగత నిర్మాణం అంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది సంస్థాగత నిర్మాణం లేకపోవడం వల్ల.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ లాభపడింది సంస్థాగత నిర్మాణం వల్ల.
అవును.
ఎవ సంస్థాగత నిర్మాణం ఉండబట్టినే వాళ్ళు బూత్ స్థాయి దాకా, చంద్రబాబు నాయుడు ఒక మాట మాట్లాడితే బూత్ స్థాయి దాకా వినబడుతుంది.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది లేకపోవడం సమస్య అయింది. నాయకుల మీద నమ్మేసేవాడు ఆయన.
హ్మ్.
ఓ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే లేకపోతే ఇన్ఛార్జ్, ఇన్ఛార్జిగా ఉన్న వాళ్ళకి ఎమ్మెల్సీ ఇవ్వటము, ఇంకొక పోస్ట్ ఇవ్వటము పెట్టేసేసి నడుపుకొచ్చారు.
హ్మ్.
ఎమ్మెల్సీలే ఇచ్చారు ఓడిపోయినటువంటి చోట అన్నా కూడా. ఇప్పుడు ఆ దువ్వాడ కానీ ఇవన్నీ ఓడిపోయింది, ఆ భరత్ కానీ ఇది కుప్పం ఇట్లాంటి వాళ్ళది ఏంటి, ఓడిపోయిన అభ్యర్థులకి ఎమ్మెల్సీలు ఇచ్చారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తద్వారా వాళ్ళకి మంచి లైఫే ఇచ్చారు.
అవును.
వాళ్ళు కార్యకర్తల్ని ఏం చేయాలి, గ్రూపులు పెట్టకుండా అందరినీ కలుపుకెళ్ళాలి.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, కార్యకర్తలు అందరినీ కలుపుకెళ్తే డబ్బులు ఖర్చు అవుతుందని వాళ్ళు ఏదో ఒక గ్రూపును మెయింటైన్ చేయడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళని దూరం పెట్టారు.
అవును.
సోషల్ మీడియాలో అయితే నేను అబ్జర్వ్ చేసింది, ఒక నియోజకవర్గంలో వందో రెండు వందల మందో యాక్టివ్గా పనిచేసేవాళ్ళు ఒకప్పుడు వైసీపీకి.
అవును. అవును.
చాలా కన్స్.